అదే చెబుతున్నాడు ప్రహ్లాదుడు ఎర్రాప్రగడ పద్యం రూపంలో బాలకులకు చెబుతున్నాడు, మనకి వర్తిస్తుంది. నీకు రకరకాల వస్తువుల మీద ఎంత ప్రీతి నీ మనస్సులో కలుగుతుందో అది నీకు బంధనమైపోతుంది ఖచ్చితంగా. అత్యంతంబగు సంతాపంబు, మిక్కిలి సంతాపాన్ని గురిచేది ఆ వస్తువే. వస్తువుల మీదే ఉండొద్దు అంటే మనుషుల మీద ఉండొద్దని వేరే చెప్పక్క.
దానికి వైదిక ధర్మం కనిపెట్టినటువంటి గొప్ప సిద్ధాంతం, నీ ధనం ఎన్ని కోట్లు ఎన్ని వందల కోట్లు ఉన్నా సరే దానికి నువ్వు ధర్మకర్తవి తప్పితే అధికారివి కాదు అని చెప్పింది అండి. ఖచ్చితంగా ఈ భావన మన మనస్సులో నిలబడాలి ఎప్పుడూ కూడా. మనకి ఎన్ని వందల కోట్లు ఆస్తులు ఉండనియండి, దానికి మనం ధర్మకర్త పోయారు. అంత సంపద ఉంటే అంత సంపదకి కూడా మనకు అవర్ ఓన్ ప్రాపర్టీ, మొత్తం ప్రాపర్టీకి మనం ట్రస్టీస్. దానికి ఉదాహరణ ఏం చెప్పారంటే, ఎవరికైనా గ్యారంటీ ఉందా జీవితం? ఇక్కడ ఈవేళ ఇక్కడ ఉన్నామండి, రేపు పొద్దున్న ఉంటామని ఏదైనా ఉందా? ఇక్కడ వెళ్ళిపోకూడదా? అందులో చిత్రం ఏమన్నా ఉందా? వెళ్ళిపోయిన వాళ్ళు లేరా? ఎవడన్నా పోతే ఏమంటామో, నిన్నటి వరకు బాగానే ఉన్నాడండి, నిన్నటి వరకు బాగానే ఉండబట్టి ఈవేళ పోయాడు, లేకపోతే నిన్న పోయేవాడుగా. అది ఎప్పుడు వస్తుందో మృత్యువు తెలియదండి ఇక్కడ. అటువంటప్పుడు మనం మిగిలిపోవాలి, మన చరిత్ర మిగిలిపోవాలి. కనీసం మన గురించి చివరిలో మోయడానికి నలుగురైనా రావాలి అంటే ఆ నలుగురికైనా నాలుగు కుట్టు మిషన్లు ఇవ్వాలి కదా, లేకపోతే ఎవడొస్తాడు?
కాదు, ఇంకొక మాట అంటున్నాడు, అందరికీ ఉపయోగపడాలి. మీరు బాల్యంలో ఉండగా చెబుతున్నాను చూసుకోండి. ఆటల కోసం స్నేహం చేయండి, చదువు కోసం స్నేహం చేయండి, అంతటితో వదిలేయండి, ఊరికే పెంచుకోకుండా ఆ విషయాన్ని. ఎవరి మీద ఎంత ప్రీతి మనం పెంచుకుంటామో వారే మనల్ని ముంచేస్తారండి. కలియుగంలో పరమసత్యం ఇది, పరమసత్యం. వస్తువులైనా అంతే, మనుషులైనా అంతే. వస్తువులైన మనుష్యులైనను, వస్తువుల మీద అంతే, మనుష్యులు అంతే.